సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలనుకుంటున్నాం అనమాట. యూట్యూబ్స్లో కూడా సెర్చ్ చేశాను, ఈ ప్రాసెస్ ఎక్కడైనా ఉంటుందేమో, గృహ ప్రవేశాలు చేయించుకోవాలనుకునే వాళ్ళకి. అలా ఇది యూకేలో ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవ్వదు, ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. లక్కీ, దండం పెట్టుకున్నావా? జై. ఏమేమి ఇచ్చారో చూపిస్తాను నేను. సో కాసేపు అయితే ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఈ డీటెయిల్స్కి వస్తే అయ్యవారి గురించి పౌండ్స్ అక్కడ టెంపుల్కి, అండ్ పూజారికి వచ్చి ఏ పూజ అయినా, గృహ ప్రవేశమైనా సత్యనారాయణ స్వామి వ్రతమైనా రెండు ఒక రోజు చెయ్యరంట. సో పూజారి కోసం వెతుకుతూ ఉంటే, లైక్ you know Telugu పూజారి కోసం. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం మనసుకి శాంతి ఉండట్లేదు, వచ్చిన దగ్గర నుంచి కొంచెం పనులు కూడా కొంచెం ఆటంకాలు జరుగుతున్నాయి. సో అంతా మంచిగా ఉండాలని ఆ సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకొని పూజ చేయించాలనుకుంటున్నాము. సో మేమైతే చాలా వెతికామన్నమాట ఆ పురోహితుల కోసం. లైక్ కొంతమంది నార్త్ ఇండియన్ పురోహితులు అలా దొరుకుతున్నారు, కానీ మన తెలుగు పురోహితులు అయితే ఎక్కడ లైక్ ప్రైవేట్గా దొరకట్లేదు. సో అందుకని నేను యూట్యూబ్స్లో కూడా సెర్చ్ చేశాను, ఈ ప్రాసెస్ ఎక్కడైనా ఉంటుందేమో, లైక్ ఎవరిని రీచ్ అవుట్ అవ్వాలి, లైక్ ఏ టెంపుల్కి వెళ్తే బెటర్ ఆప్షన్స్ ఉంటాయి అని. బట్ నాకు ఎక్కడ దొరకలేదు. సో నాలాగా ఎవరైనా సెర్చ్ చేసే వాళ్ళకి, లైక్ పూజలు చేయించుకోవాలనుకునే వాళ్ళకి, గృహప్రవేశాలు చేయించుకోవాలనుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే నేను ఫస్ట్ London లో శ్రీ మురుగన్ టెంపుల్కి, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ కనుక్కుందాం అనుకుంటున్నాను. సో నేను వన్స్ ఆ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాను. నేను ముందే ఒకసారి కాల్ చేశాను అనమాట. లైక్ మురుగన్ టెంపుల్లో అయితే ఎవరు లిఫ్ట్ చేయలేదు కాల్, బట్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో అయితే కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళు కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పారు నాకు. ఏంటంటే గుడికి మనం టెంపుల్కి 75 పౌండ్స్ పే చేయాలంట, లైక్ ఒక పూజకి. అండ్ పురోహితుడికి ఏంటంటే మనం 100 పౌండ్స్ అంటే 10,000 రూపీస్, 100 పౌండ్స్ పే చేయాలి ఒక్కొక్క పూజకి అని చెప్పారు. బట్ అది కన్ఫామ్గా తెలియదు నాకు, నేను ఇవాళ వెళ్తాను కాబట్టి కనుక్కుని మీకు కూడా చెప్తాను. బట్ వాళ్ళు ఇంకొక కండిషన్ ఏం చెప్పారంటే ఇది యూకేలో ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవ్వదు, ఎందుకంటే లండన్ చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన కండిషన్ ఏంటంటే ఆ టెంపుల్ దగ్గర నుంచి 30 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే లైక్ ఇన్ పర్సన్ వెళ్ళి చేస్తారంట. సో ఆ ఒక్క కండిషన్ ఉంది. సో ఏంటంటే ఈస్ట్ లండన్కి దగ్గరలో ఇల్ఫర్డ్ అండ్ ఈస్ట్ హ్యామ్ దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది, యూకేలో ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవుతుందని మాత్రం నేను చెప్పను.
సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెడీ అయిపోయాము అందరము, ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. వాళ్ళు ఇంకొక విషయం ఏం చెప్పారంటే డైరెక్ట్గా వచ్చి కలవమన్నారు. కలిసేది కూడా వీక్ డేస్లో అయితే కొంచెం ఖాళీ ఉంటారంట. సాటర్డే అండ్ సండే మాత్రం అసలు రావద్దని చెప్పారు, ఎందుకంటే ఆ రోజు అసలు టైం ఉండదంట. సో అందుకని మేము ఈరోజు వెన్స్డే. సో ఇంకా ఆఫీస్ అయిపోయాక పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక రెడీ అయిపోయారు. మా వాడు కూడా రెడీ అయిపోయాడు, ధోతి వేసుకున్నాడు అనమాట. ఈ ధోతీలు ఏంటంటే నేను అన్ని పైకి ఎక్కేసి చూపిద్దాం నీ ధోతి, అదే కుర్తీ అండ్ ధోతి. ఇవేంటంటే నేను ఆన్లైన్లో బేబీ హబ్లో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇండియా నుంచే తెప్పించుకున్నాను. సో అందరం అయితే రెడీ అయిపోయాం, నేను పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అక్కడ నేను డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాను. హాయ్ విక్కీ, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇంట్లోకి కంట్లో పడుతుందా ఫ్లాష్? ఇక ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎన్నింటికి? 7:30కి రీచ్ అవుతాము. 9 దాకా ఉంటుంది అనమాట టెంపుల్. చూద్దాం. సో అయ్యవారు మాట్లాడితే బాగుండు.
No right turn, no left turn, no right turn.
Mahalakshmi అమ్మవారి టెంపుల్.
రైట్ టర్న్ ఉంది కదా ఇక్కడ.
సో ఇక కార్ అక్కడ దగ్గరలో పార్క్ చేసి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇదే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్, London లో ఉంటుంది, చాలా ఫేమస్. సో టెంపుల్ ఎంట్రన్స్లోనే ఇలాగా అర్చన టికెట్స్ అండ్ లడ్డూలు అమ్ముతూ ఉంటారు అనమాట. మేము కూడా అర్చన టికెట్ తీసుకున్నాము. అప్పుడైతే ఏం డీటెయిల్స్ కనుక్కోలేదు, ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత డీటెయిల్స్ కనుక్కున్నాం అనమాట. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏంటంటే స్కంద షష్ఠి అనమాట. ఆ రోజు సుబ్రహ్మణ్యం స్వామికి మంచిగా పూజ చేస్తున్నారు. అసలు చాలా మంచిగా అనిపించింది మంగళ వాయిద్యాలు అవన్నీ వింటుంటే. ఇదే అనమాట మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ లోపల. యాక్చువల్గా వీడియోస్ అయితే తీసుకోకూడదు, ఆ రోజు అందరూ వీడియోస్ తీసుకుంటుంటే నేను తీసుకున్నాను అనమాట. ఏంటంటే వెంకటేశ్వర స్వామి అండ్ లక్ష్మీ అమ్మవారు కలిసి ఉంటారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్.
లక్కీ, దండం పెట్టుకున్నావా? జయ వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఇంకా దర్శనం చేసుకుని డీటెయిల్స్ అవి కనుక్కొని ఇంకా భోంచేయడానికి వెళ్ళామన్నమాట. అక్కడ భోజనం పెట్టారు, సాంబార్ రైస్ విత్ అప్పడం, చాలా బాగుంటుంది. ప్రతిసారి ఏ గుడికి వెళ్ళినా కూడా భోంచేయడం అలవాటు అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రసాదం భోజనం లాగే పెడతారు. ఇంకా ఆ రోజు డిన్నర్ అక్కడే చేసి ఇంటికి వెళ్ళిపోయాము.
సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో డీటెయిల్స్ అయితే కనుక్కున్నాను, చెప్తాను మీకు నీట్గా ఇంటికి వెళ్ళాక.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట టెంపుల్ నుంచి. సో అర్చన చేయించుకున్నాము. అక్కడ ఏంటంటే అర్చనకి 5 పౌండ్స్ అనమాట. 5 పౌండ్స్కి ఏమేమి ఇచ్చారో చూపిస్తాను నేను. సో కొబ్బరికాయ, సో దేవుడి దగ్గర పెట్టి కొడతారనమాట. కొబ్బరికాయ ఇస్తారు, ఒక యాపిల్, అలాగే రెండు అరటి పండ్లు, ఒక అరటి పండు అక్కడ తీసుకుంటారు అనమాట. దాంతోపాటు కొద్దిగా కుంకుమ. బట్ ఈ లడ్డూలు అయితే వాళ్ళు ఇవ్వరు, మనమే తీసుకోవాలన్నమాట. ఇవి ఎంత పడ్డాయో మరి నాకు తెలియదు, మా వారు తీసుకున్నారు. సో రెండు లడ్డూలు తీసుకున్నాం మేము. సో దర్శనం అయితే బాగా జరిగింది. అమ్మవారి టెంపుల్ అన్నమాట. అంటే లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఇద్దరు కలిసి ఉంటారు. అలాగే చుట్టూ ఇంకా చాలా దేవుళ్ళు ఉంటారనమాట. లైక్ you know Ayyappa స్వామి, శివుడు, ఇంకా అలాగే ఆంజనేయ స్వామి, అలాగే చాలా మంది దుర్గమ్మ వారు, దక్షిణామూర్తి స్వామి, అలా చాలా మంది ఉంటారు అనమాట. సో అసలు గుడికి వెళ్ళి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు అయితే ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఈరోజు స్కంద షష్ఠి అనుకుంటా, ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తూ ఉన్నారు. సో అలా జరిగింది మా దర్శనము. అండ్ ఈ డీటెయిల్స్కి వస్తే అయ్యవారి గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే, డేట్ ఫిక్స్ చేసుకున్నారా అని అడిగారు. మేమైతే ఏమి డేట్ ఫిక్స్ చేసుకోలేదు, డేట్లు ఏమి మంచి డేట్స్ తెలియదు, మేము ఎవరిని కనుక్కోలేదు అంటే ఇంకా రాశి నక్షత్రం అవి అడిగి వాళ్ళే కొన్ని డేట్స్ చెప్పారనమాట నవంబర్లో. సో ఆ డేట్స్ని బట్టి ఇంకా స్లాట్ బుక్ చేసుకున్నారు. సో ఏంటంటే 75 పౌండ్స్ బుకింగ్ అనమాట. 75 పౌండ్స్ అక్కడ టెంపుల్కి, అండ్ పూజారికి వచ్చి 100 పౌండ్స్ అనమాట. అంటే 7,500 రూపాయలు గుడికి, 10,000 రూపాయలు పూజారికి అన్నట్టు. సో అలా అనమాట. లైక్ you know ఏ పూజ అయినా, గృహప్రవేశమైనా, సత్యనారాయణ స్వామి వ్రతమైనా ఏదైనా కూడా 100 పౌండ్లు. బట్ ఇక్కడ ఏంటంటే లైక్ గృహప్రవేశానికి 5 పూజలు చేస్తారంట. అంటే శాంతి హోమం, గణపతి హోమం, నవగ్రహ శాంతి అండ్ you know వాస్తు పూజ, ఇంకేదో కూడా చెప్పారు. 5 పూజలు చేస్తారంట గృహప్రవేశంకి. దానికి కూడా 100 పౌండ్లు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలన్నా 100 పౌండ్లే. బట్ ఏంటంటే రెండు ఒకరోజు చెయ్యరంట. సో జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. సో ఎవరైనా లైక్ you know London దగ్గరలో ఉండే వాళ్ళు పూజారి కోసం వెతుకుతూ ఉంటే, లైక్ you know Telugu పూజారి కోసం మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో దొరుకుతారు. అక్కడికి వెళ్ళి మాట్లాడితే మనకి క్లియర్గా లైక్ you know dates చెప్తారు, మంచి డేట్స్, మన నక్షత్రము రాశిని బేస్ చేసుకొని. అండ్ అలాగే మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు లైక్ you know మాకు చెప్పిన డేట్స్లో మేము ఒక డేట్ సెలెక్ట్ చేసుకుని చెప్పామన్నమాట. ఆ డేట్లో ఏమేమి స్లాట్స్ ఉన్నాయి, ఏ ఏ టైం మంచిది అని కూడా వాళ్ళే చెప్పేశారు. మేము మార్నింగ్ 5:30కి తీసుకున్నాము. 12:30, ఆఫ్టర్నూన్ 12:30 అండ్ మార్నింగ్ 5:30 ఉన్నాయని చెప్పారు. మేము ఏంటంటే మార్నింగ్ 5:30కి సెలెక్ట్ చేసుకున్నాము. సో పికప్ డ్రాప్ కూడా మందే అని చెప్పారు. అంటే దగ్గర దగ్గర కాబట్టి లండన్కి దగ్గరలో ఉన్నోళ్ళు పికప్ చేసుకొని డ్రాప్ చేసిస్తే వాళ్ళే వచ్చి పూజ చేపిస్తారనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఎవరైనా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకి, గృహప్రవేశాలు చేసుకోవాలనుకునే వాళ్ళకి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకునే వాళ్ళకి London లో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.